హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో రైతు రుణమాఫీకి సంబంధించి ఒక కొత్త కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి కొన్ని రూల్స్ సడలింపు చేసి కొత్త కార్పొరేషన్ ద్వారా 2 లక్షల వరకు రుణమాఫీ చేయబోతున్నారు. మరి ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి వచ్చిన న్యూస్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో చాలామందికి రీచ్ అవ్వాలంటే మీ నుంచి నీకు కోరుకున్న సపోర్ట్ కేవలం లైక్ మాత్రమే. లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మన ఇన్ఫర్మేషన్లోకి వెళ్దాం రైతు రుణమాఫీకి సంబంధించి. సో మనకి ఇక్కడ గమనించుకున్నట్టయితే రైతు రుణమాఫీకి తెలంగాణ ఫార్మర్స్ కార్పొరేషన్ అని చెప్పేసి ఒక కార్పొరేషన్స్ తీసుకోబోతున్నారు. సో ఈ నెలాఖరులోనే ఏర్పాటు, 30.5 లక్షల మందికి అర్హుల అంచనా. అయితే మనకి మంత్రివర్గ సమావేశం 20న ఏర్పాటు చేసి కొత్త కార్పొరేషన్ అయితే తీసుకురాబోతున్నారు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం, 2 విడతలుగా చేసే ప్రణాళిక అయితే ఆలోచన చేయడం జరుగుతుంది. అంటే ఒకేసారి కాకుండా 2 సార్లు చేసి, అంటే ఒకసారి లక్ష ఒకసారి లక్ష అలా చేయాలన్న ఆలోచన అయితే ఉంది. కార్పొరేషన్ ద్వారా మొత్తం ఒక 32,000 కోట్ల రూపాయలను రుణం తీసుకోవాలి అని చెప్పి ఆలోచన చేస్తున్నారు. దీని ద్వారా తీసుకొని ప్రతి 5 ఏళ్లకు మొత్తం తీసుకొని ఈఎంఐ పద్ధతిలో వాళ్ళకి చెల్లించాలి అని చెప్పేసి భావిస్తున్నారు. ఖచ్చితంగా బ్యాంకర్స్ తీసుకొని ప్రత్యామ్నాయంగా కార్పొరేషన్ ద్వారా నెల నెల వాయిదాలు చెల్లించ చేయనట్లు చెప్తున్నారు. కార్పొరేషన్ రిజిస్ట్రేషన్ కూడా చేయడము జరుగుతుంది. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత వాణిజ్య పన్నులతో పాటు ఇతర శాఖల నుంచి వచ్చే ఆదాయంతో కొంత భాగాన్ని ఆ ఈఎంఐ ద్వారా ఆ యొక్క అమౌంట్ని మళ్లించి చెల్లించే పద్ధతిలో చేయబోతున్నారు. ఆల్రెడీ 6,000 కోట్ల 6 లక్షల కోట్ల అప్పు ఉంది కదా. సో ఇక్కడ మీరు స్క్రీన్ చూసుకోవచ్చు, 6 లక్షల కోట్ల అప్పు ఉంది కాబట్టి అందుకనే ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏంటంటే మరింత భారం పడే అవకాశం ఉందనే ఉద్దేశంతో కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్కి వివిధ శాఖల నుంచి వచ్చే డబ్బుల్ని ఈఎంఐ పద్ధతిలో పే చేస్తూ 5-6 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలి, మరింత అప్పు చేయకుండా ఈ ప్రణాళిక అనౌన్స్ చేశారు. మొత్తానికైతే కార్పొరేషన్ ద్వారా అన్ని రూల్స్ అడియం చేస్తూ ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి 2 లక్షల వరకు 2 విడతల్లో చేయడానికి 30,50,000 మంది అర్హులవుతారు. దీనికి సుమారు 32,000 కోట్లు బడ్జెట్ అయితే అయ్యే అవకాశం ఉంది. సో ఇది మొత్తానికైతే న్యూస్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మ్యాక్సిమం దీని కట్ ఆఫ్ డేట్ అయితే డిసెంబర్ 7కి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రావడం జరిగింది కదా, డిసెంబర్ 7 వరకు కన్సిడర్ చేసే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.